Hi friends, welcome back to Design Your Goal YouTube channel. మనం ఈ వీడియోలో జనవరి రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన ఇంపార్టెంట్ డేస్ని ఇంగ్లీష్ మరియు తెలుగులో క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ను ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కింద లైక్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక మనం మొదటగా చూసినట్లయితే జనవరి ఫస్ట్న ఈ జనవరి ఒకటో తారీఖున మనం గ్లోబల్ ఫ్యామిలీ డేని జరుపుకుంటాము. అలాగే మనం సెకండ్ తారీఖున చూసుకున్నట్లయితే నేషనల్ బర్డ్స్ డే, జాతీయ పక్షుల దినోత్సవాన్ని జనవరి రెండో తారీఖున అయితే మనం జరుపుకుంటాము. ఇది మనం ఎందుకు జరుపుకుంటామంటే awareness about birds conservation and protecting biodiversity, పక్షుల సంరక్షణ, జీవ వైవిధ్య రక్షణపై అవగాహన పెంచడం కోసం మనం ఈ జాతీయ పక్షుల దినోత్సవాన్ని రెండో తారీఖున మనం జరుపుకుంటాము. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే fourth January two thousand twenty five January నాలుగో తారీఖున మనం వరల్డ్స్ బ్రెయిలీ డే, ప్రపంచ బ్రెయిలీ దినోత్సవాన్ని జరుపుకుంటాము. ఇది ఎందుకు జరుపుకుంటామంటే birth anniversary of Louis Braille, Braille లిపి సృష్టికర్త అయిన లూయిస్ బ్రెయిలీ గారి జన్మదినాన్న మనం ప్రపంచ బ్రెయిలీ దినోత్సవాన్ని అయితే జరుపుకుంటాము. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన థీమ్ చూసినట్లయితే celebrating accessibility and inclusion for the visual impaired. వీటికి సంబంధించిన థీమ్స్ అనేది మాక్సిమం మీరు ఇంగ్లీష్లో మాత్రమే గుర్తుపెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. తెలుగు కన్జర్వేషన్కి అలాగే ఇంగ్లీష్కి చాలా డిఫరెన్సెస్ అయితే ఉంటాయి. అందుకని ఈ థీమ్స్ అనేది మీరు కంపల్సరీగా ఇంగ్లీష్లో మాత్రమే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నైన్త్ జనవరి జనవరి తొమ్మిదో తారీఖున మనం ప్రవాసీ భారతీయ దివాస్ని అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. ఇది ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామంటే to celebrate the day when Mahatma Gandhi return from the South Africa to Mumbai in India. పంతొమ్మిది వందల పదిహేను జనవరి తొమ్మిదో తారీఖున మన జాతిపిత గారైన మహాత్మా గాంధీ గారు దక్షిణాఫ్రికా నుంచి మన భారత్కు తిరిగి రావడం అయితే జరిగింది. దీన్ని పురస్కరించుకొని మనం ప్రవాసీ భారతీయ దివాస్ని అయితే జనవరి తొమ్మిదో తారీఖున మనం జరుపుకుంటాము. నెక్స్ట్ చూసినట్లయితే tenth January national Hindi day, జాతీయ హిందీ దినోత్సవాన్ని జనవరి పదో తారీఖున అయితే జరుపుకుంటాము. అలాగే ఇంటర్నేషనల్ హిందీ డే అని కూడా అంటారు. Fourteen September nineteen forty nine Hindi was adopted as one of the official language of the Indian constitution. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగున హిందీని మన భారతీయ రాజ్యాంగంలోకి అధికార భాషగా స్వీకరించడం అయితే జరిగింది. ఈ హిందీ భాషను ప్రోత్సహించడం, అభివృద్ధి చేయడం, ప్రజల్లో అవగాహన పెంచడం ఈ జాతీయ హిందీ దినోత్సవం రోజున మనం జరుపుకుంటాము. అలాగే next January eleventh national human trafficking awareness day, జాతీయ మానవ అక్రమ రవాణా అవగాహన దినోత్సవము. ఇది మనం బాల కార్మికులు మరియు బలవంతపు శ్రమ, వేశ్యవృత్తి, అవయవాల అక్రమ రవాణా రూపాల్లో కనిపిస్తుంది. ఈ దినోత్సవం రోజున మనం సమాజంలో వీటి గురించి అవగాహన పెంచి బలహీన వర్గాలను రక్షించడానికి ఈ జనవరి పదకొండవ తారీఖున మనం జాతీయ మానవ అక్రమ రవాణా అవగాహన దినోత్సవాన్ని అయితే జరుపుకుంటాము. Next January twelfth national youth day, జాతీయ యువ దినోత్సవము. ఇది మనం ఎందుకు సెలబ్రేట్ చేస్తామంటే to celebrate birth anniversary of Swami Vivekananda. Swami Vivekananda గారి జన్మదినాన మనం జాతీయ యువ దినోత్సవాన్ని అయితే జరుపుకుంటాము. ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కి సంబంధించిన థీమ్ చూసినట్లయితే youth for a sustainable future, shaping the nation with resilience and responsibility. Next January fifteenth Indian army day, జాతీయ సైనిక దినోత్సవము. In January fifteenth nineteen forty nine Lieutenant General K M Cariappa took charge as the first Indian commander in chief of the Indian Army. Lieutenant General K M Cariappa గారు భారత తొలి కమాండర్ ఇన్ చీఫ్ గా నియమితులు అవ్వడం అయితే జరిగింది. దీన్ని పురస్కరించుకుని మనం జనవరి పదిహేనవ తారీఖున ఏటా మనం జాతీయ సైనిక దినోత్సవాన్ని అయితే జరుపుకుంటాము. Next January sixteenth national startup day, జాతీయ స్టార్టప్ దినోత్సవము. In two thousand twenty two Prime Minister Narendra Modi గారు declared January sixteenth as a national startup day. Narendra Modi declared January sixteenth as national startup day. రెండు వేల ఇరవై రెండులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ నినాదాన్ని జాతీయ స్టార్టప్ దినంగా ప్రకటించడం అయితే జరిగింది. భారత యువతలో ఆవిష్కరణ, ఆత్మనిర్భరత, కొత్త వ్యాపార ఆలోచనలను ప్రోత్సహించడానికి మనం జనవరి సిక్స్టీన్త్న జాతీయ స్టార్టప్ దినోత్సవం, నేషనల్ స్టార్టప్ డేని జరుపుకుంటాము. Next January twenty third Parakram Diwas, Parakram దినోత్సవాన్ని అయితే జరుపుకుంటాము. To celebrate the birth anniversary of the great freedom fighter Netaji Subhash Chandrabose. Netaji Subhash Chandrabose గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మనం జనవరి ఇరవై మూడో తారీఖున పరాక్రమ్ దివాస్ని అయితే మనం జరుపుకుంటాము. ఇది రెండు వేల ఇరవై ఒకటిన మన సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయితే అఫీషియల్గా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. Next January twenty fourth two thousand twenty five ఈ రోజున మనం జాతీయ బాలికా దినోత్సవాన్ని అయితే జరుపుకుంటాము. National girls child day to awareness about girls rights, health, education and social empowerment. సమాజంలో బాలికల రక్షణ, హక్కులు, ఆరోగ్యం, విద్య, సామాజిక ఎదుగుదలపై అవగాహన కల్పించడానికి రెండు వేల ఎనిమిది నుంచి కేంద్ర ప్రభుత్వం జాతీయ బాలికల దినోత్సవాన్ని అయితే జరుపుతుంది. ఈ సంవత్సరానికి సంబంధించిన థీమ్ చూసినట్లయితే empowering girls for a bright future. ఈ థీమ్స్ అనేది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువగా అడుగుతూ ఉంటారు. మ్యాక్సిమం ఇది గుర్తుపెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. Next January twenty fourth international day of education, అంతర్జాతీయ విద్యా దినోత్సవము. The role of education is bringing peace, development and equality across the world. విద్య యొక్క ప్రాముఖ్యతను గురించి ప్రపంచవ్యాప్తంగా శాంతి, అభివృద్ధి, సమానత్వంను ప్రోత్సహించడానికి మనం జనవరి ఇరవై నాలుగో తారీఖున అంతర్జాతీయ విద్యా దినోత్సవాన్ని అయితే జరుపుకుంటాము. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన థీమ్ చూసినట్లయితే A I and education, preserving human agency in a world of automation. Next January twenty sixth డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని అయితే ఈ జనవరి ఇరవై ఆరో తారీఖున అయితే జరుపుకున్నాము. ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవంలో President of Indonesia Prabowo Subianto attend the ceremony as the chief guest. ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఇండోనేషియా అధ్యక్షుడైన ప్రబోవో సుబియాంటో గారు ముఖ్య అతిథిగా హాజరవడం అయితే జరిగింది.
ఈ సంవత్సరానికి సంబంధించిన థీమ్ చూసినట్లయితే స్వర్ణిమ్ భారత్ విరసత్ ఔర్ వికాస్. నెక్స్ట్ జనవరి థర్టీయత్న చూసినట్లయితే వరల్డ్ లెప్రసీ ఎరాడికేషన్ డే, అంతర్జాతీయ కుష్ఠవ్యాధి నిర్మూలన దినోత్సవాన్ని అయితే జనవరి ముప్పై తారీఖున జరుపుకుంటాము. To eliminate discrimination against leprosy patients, ensure medical support and promote dignity in society. కుష్ఠవ్యాధి బాధితులపై వివక్షత తొలగించడం, వైద్య సహాయం అందించడం, సమాజంలో వారికి గౌరవం కల్పించడం లాంటివి మనం జనవరి ముప్పైవ తారీఖున జరుపుకుంటాము. అలాగే జనవరి ముప్పై తారీఖున వరల్డ్ నెగ్లెక్టెడ్ ట్రాపికల్ డిసీజెస్ డేని కూడా జరుపుకుంటాము. ప్రపంచ నిర్లక్ష్య ఉష్ణమండల వ్యాధుల దినోత్సవాన్ని అయితే మనం జనవరి ముప్పై తారీఖున అయితే జరుపుకుంటాము. ఈ సంవత్సరానికి సంబంధించిన థీమ్ చూసినట్లయితే unite act eliminate N T D S neglected tropical diseases day. అదే రోజున జనవరి ముప్పై తారీఖున మార్టిర్స్ డేని కూడా జరుపుకుంటాము. అంతర్జాతీయ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని అయితే జరుపుకుంటాము. The martyrs who sacrificed their lives during India's freedom struggle. భారత స్వాతంత్ర పోరాటంలో ప్రాణత్యాగం చేసిన అమరవీరులను స్మరించుకునే రోజు ఈ జనవరి ముప్పై అంతర్జాతీయ అమరవీరుల సంస్మరణ దినోత్సవం. ఇప్పటి వరకు ఈ జనవరి మంత్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేస్ అలాగే వాటి యొక్క థీమ్స్ని మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. మన ఛానల్లో డైలీ ఎడ్యుకేషన్ అప్డేట్స్కి సంబంధించిన వీడియో డైలీ పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆ వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.